ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి మన మంచి గొర్రెలు కాపరైన యేసుక్రీస్తు ప్రభువారు, పరమ తండ్రి అయిన పరలోకపు దేవుడు ఎవరిని నడిపించాలని, మరి ఎవరికి తన గురించి తెలియపరచుకోవాలని అనుకుంటూ ఉంటాడంటే, ఎవరైతే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారో, నువ్వు నా శ్రమల్లో నేను పాపం చేయకుండా నన్ను తప్పక కాపాడుతావు అని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో మరి వారిని ఆశీర్వదించాలని, అభివృద్ధి చేయాలని, పరలోకంలో నిత్య జీవం పొందుకోవడానికి వాళ్ళని ఏర్పరచుకోవాలని అనుకుంటూ ఉంటాడు. వారికి పరలోకపు తాళపు చెవులు ఇస్తాడు. పరలోకపు ప్రతి ఆశీర్వాదం దీవెన వారికి సొంతమవుతుంది. Praise the Lord.